నమస్తే, S8 news కు స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం 129 డివిజన్ పరిధిలో షాపూర్ నగర్ ప్రధాన రహదారిపై గల ఎంజీఎస్ గార్డెన్ నందు మర్కజి జమియాతుల్ అన్సారీ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన 15వ సర్వసభ్య సమావేశం సన్మాన కార్యక్రమానికి ఎమ్మెల్యే కేపీ వివేకానంద ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద మాట్లాడుతూ, గత 10 ఏళ్ల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమం చూసి భారీ మెజార్టీతో గెలుపొందడంలో నాకు సంపూర్ణ మద్దతు తెలిపిన మైనార్టీ సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. మీరు నాపై ఉంచిన నమ్మకంతో మైనార్టీ సోదరుల అభ్యున్నతి కోసం నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ సురేష్ రెడ్డి, శ్రీ వెంకటేశ్వర దేవస్థానం చైర్మన్ వేణు యాదవ్, జగద్గిరిగుట్ట డివిజన్ అధ్యక్షులు రుద్ర అశోక్, మర్కజీ జమియాతుల్ అన్సారీ సంఘం కుత్బుల్లాపూర్ అధ్యక్షులు ఎండి గౌస్, ప్రధాన కార్యదర్శి సత్తార్ గోరెమియా, vice president MD Yusuf, secretary MD Khaleel, treasurer Mohammed Nazeer Basha, committee సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
जमीयतुल अंसार के सदर अलहाज खान मोहम्मद बाबर साहब करेंगे। नगर के सदर साहब जनाब के मोहम्मद गौस साहब करेंगे और हाँ, आली जनाब सुरेश रेड्डी साहब की साथ और इसी तरह से जनाब जहांगीर साहब करेंगे। सुरेश रेड्डी साहब पोशी मरकजी जमीयत के मोहतमद साहब फरमाएंगे। पोशी बालानगर ज़िले कमेटी के नायब सदर जनाब मोहम्मद क्या नाम उनका? यूसुफ साहब करेंगे। कुतुबुल्लापुर मंडल करेंगे। अब्दुल सत्तार साहब उर्फ गोरे में गुलपोशी जहांगीर भाई, जहांगीर भाई शाल पोशी करेंगे। हाँ, और एमएलए
अस्सलाम वालेकुम। हम जो है ना आज जो है ना मुकामी जो है ना हल्के कुतुबुल्लापुर बालानगर की तरफ से जो है ना यहाँ पे मुकाम जो है ना रखे हैं। हमारे एमएलए जो है ना विवेकानंदा साहब के लिए जो है ना उन्होंने हैट्रिक जो है ना जीतने के तीसरे मरतबा जीतने के लिए रखे हैं और हमारे बिरादरी के जो है ना हमारे एकजुटी के लिए जमा किए हैं और हम इस्लामी माशरे के लिए जो है ना बात रखे हैं और इस्लामी माशरे के बारे में जो है ना हम जो है ना अपने कौम को जो है ना एक रास्ते पर तय किए हैं और इस मुकाम पे जो है ना हम लोग जो है ना इस्लामी माशरे के सिवाय कुछ और जमा नहीं और हम जो भी कर रहे हैं, हमारे लोग को जो है ना एक इस्लामी माशरे के रास्ता बताने के लिए कर रहे हैं और ये रास्ता जो है ना हर किसी के लिए अफजल है और ख़ास करके जो है ना हम सब एक रास्ते पे चलने का ये बनाए, मुकाम बनाए।
అస్సలాము అలైకుం. ఈరోజు జమియతుల్ అన్సార్ మా కమిటీ ఉంది. ఈ కమిటీలో మేము ఎప్పటి నుంచి ఎమ్మెల్యే సార్ గెలిచిన నుంచి ఆలోచించుకుంటున్నాము. హ్యాట్రిక్ కొట్టిండు. హ్యాట్రిక్ కొట్టి నుంచి ఒక ప్రోగ్రామ్ చేయాలని అనుకున్నాము. ఈరోజు ఎమ్మెల్యే సార్ కూడా వచ్చిండు. కార్పొరేటర్ హిమాలయ సురేష్ రెడ్డి గారు, 130 డివిజన్ కార్పొరేటర్ కూడా వచ్చారు. ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది. మా అన్సార్ కమిటీకి ఎమ్మెల్యే సాబ్ కుత్బుల్లాపూర్ కె వివేకానంద సార్ ఎప్పుడైనా మాకు సాయం చేస్తాడు, ఇప్పుడు కూడా చేస్తారని అన్నాడు. మాకు ఎక్కడ కూర్చోనికి కమిటీ హాల్ లేదు కనుక మాకు ఎమ్మెల్యే సార్ హామీ ఇచ్చారు. మాకు ఎమ్మెల్యే సార్ హామీ ఇచ్చారు, కమిటీ హాల్ కట్టిస్తారని. కొంచెం ఎమ్మెల్యే సార్ వల్ల మాకు చాలా పని అయింది. కొంచెం పని ఆగిపోయింది, అది కూడా చేసిస్తానని మాకు హామీ ఇచ్చాడు. మళ్ళా దానికి స్థలం ఇప్పించి మాకు కమిటీ హాల్ కట్టిస్తారని కూడా హామీ ఇచ్చాడు. కేపీ వివేకానంద సార్ గారు, మళ్ళా సురేష్ రెడ్డి గారు అందరు కలిసి మాకు సాయం చేశారు. ఈరోజు మా ఇంకోటి అంటే మా జమియతుల్ అన్సార్ ఒక సంఘం పేరు ఉంది. ఈ సంఘంలో మా వేరే సంఘం కులాలు ఉన్నారు, మేమే ఉంటాం. మా దాంట్లో పెళ్ళిళ్ళు సాధారణంగా అయితే మా పెళ్ళిలో బ్యాండ్ ఉండదు, బాజా ఉండదు, ఏముండదు, సాధారణంగా ఉంటుంది. దానివల్ల ఈరోజు మేము జమ అయినాం. దీనికి మేము చాలా చాలా ఎమ్మెల్యే సార్కి ఇంకా మా మర్కజీ జమియతుల పెద్దలకు చాలా చాలా కృతజ్ఞతలు చేసి నేను ముగిస్తున్నాను. Thank you.